కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా అన్నవరం సత్యదేవుని ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆలయంలో గిరి ప్రదక్షిణలు నిర్వహించారు. గిరి ప్రదక్షిణ సందర్భంగా రోడ్డు పొడవునా భక్తులకు కావలసిన అన్ని వసతులు ఏర్పాటు చేశారు. ముందు స్వామివారి పల్లకి సేవ, వెనుక గిరి ప్రదక్షిణ భక్తులతో ప్రదక్షిణలు ప్రారంభమయ్యాయి. సత్యదేవుని కొండ చుట్టూ 9 కిలోమీటర్ల మేర గిరి ప్రదక్షిణలో భక్తులు పాల్గొన్నారు. భక్తులు సత్యదేవుని సర్వదర్శనానికి 2 గంటల సమయం పట్టింది. పౌర్ణమి నాడు సుమారు 1,00,000 మందికి పైగా స్వామివారిని దర్శించుకున్నట్లు తెలిసింది.
క్షిపము కాని సద్గుణము ప్రదక్షిణకు సత్యదేవ గిరి ప్రదక్షిణకు భక్తకోటికి
మీ సామాన్లు, నగదు వస్తువులు మీరే భద్రపరచుకొనవలెను. దేవస్థానం వారు భక్తులకు పులిహోర, దద్దోజనం మరియు వృద్ధులకు, పిల్లలకు పాలు వితరణ చేయుచున్నారు.